మన సూర్యాపేటలో మంచిగా వర్క్ చేస్తున్నది షీ టీమ్ 2 బృందాలుగా ఉన్నవి. ఒకటి Kodad sub division and Suryapet sub division. So కోదాడలో కూడా ఒక టీం ఫామ్ అయింది, అక్కడ 5 మెంబర్స్ ఉంటారు. మన సూర్యాపేటలో కూడా 5 మెంబర్స్ ఉంటారు. సో ఈ షీ టీమ్ ఏర్పాటు అయ్యి 10 ఇయర్స్ కంప్లీట్ అయింది. 2014లో అక్టోబర్ 24 నాడు ప్రారంభించారు అప్పటి గవర్నమెంట్. సో మొన్న అక్టోబర్ 24కి 10 ఇయర్స్ కంప్లీట్ అయింది. సో ఇప్పటికీ 10 ఇయర్స్ కంప్లీట్ అయిన మహోత్సవం కూడా జరిపారు. చాలా కేసెస్ అయినాయి. అందులో ఆల్ డిస్ట్రిక్ట్స్లలో మన సూర్యాపేట డిస్టిక్ కూడా నెంబర్ 1గా గుర్తించారు. మా షీ టీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాలేజెస్లలో.
కంప్యూటర్ యుగం రావచ్చు, ఏదైనా ప్రపంచం మొత్తం గూగుల్లో నడచవచ్చు. గూగుల్ని ఆపరేట్ చేస్తాడు ఎవడు? ఎవరు? మన బ్రెయిన్. ఆ బ్రెయిన్ అనేది ఎవరికి ఉండొచ్చు? ఆ బ్రెయిన్ ఎవరైతే యూజ్ చేసుకుంటారో వాని చేతులకే ఆ గూగుల్ వచ్చేస్తుంది. అవునా కదా? మనిషి లేకుండా గూగుల్ నడుస్తుందా? ఏది నడవదు. ఇప్పుడు పైన డ్రోన్ కెమెరాలతో డ్రోన్ ఫోటోలు తీస్తున్నారు, దాన్ని ఆపరేట్ చేస్తాడు ఎవడు? మనిషి. మనం తెలుసుకోవాలి. మనం ఏమనుకుంటాం, ఫోటోలు నువ్వు తీసేది ఏంది, డ్రోన్ తోటి తీయొచ్చు అని చెప్తారు. డ్రోన్ ఎవరు ఆపరేట్ చేస్తారు? మనిషి. మనిషి యొక్క క్రియేటివిటీ, మనిషి యొక్క సృజనాత్మకత వల్ల అది డైరెక్ట్గా నువ్వు అట్లా బట్టి తీయకుండా వాళ్ళు ఏం చేస్తారు, రిమోట్ తోటి ఒత్తుకుంటే పోతే ఆడ ఉన్న తీసుకొస్తుంది.